శాంతా, వస్తున్నావానే?
వస్తే వస్తే.
పొలంకి నీళ్ళు పెట్టాలే.
బా, ఈ సౌండ్ కునే వారెతు. జర సౌండ్ తక్కువ పెడితే ఏమైతుంది?
ఏందే సిగ్గైతున్నది నన్ను చూస్తే? చూడక మళ్ళా ఎవరు చూడమన్నారు?
అట్నీ ఇదే చూడు మీ అమ్మది, వినబడని దానికి ఇంత సౌండ్ పెట్టుకొని కూర్చుంటది, మళ్ళీ ఏమనంటే మూతి ముడుస్తుంది.
మీది ఎప్పుడు ఉండేది? టైం అవుతుంది, ఇంకా సావకాన్ని కలుసుకుంటా పోవాలి.
అగో పోర్లేమైర్రు, ఇప్పటిదాకా ఇన్నే ఆడుతురు కదా.
ఏందో నా పంచలా దాసిననే.
గో గమ్మత్తు నువ్వు.
మరి ఏమదే ఎన్ని అన్న ఆడుతుంటారు చూడు.
పైలా మరి ఆడ తిరుగుతారో ఏమో ఈ పోర్లు.
అట్నే అట్నే.
రే రాము, లచ్చో.
అరే జల్దీ ఆడరా.
ఏంటి? ఏ పోస్ట్ ఆఫీస్ టపకనా?
ఏ నువ్వు ఆడరా.
ఏ టపకనా కుల్లా?
నీ రే ఆగురా, రే ఆగు ఆగు. అరే లచ్చు ఆగురా, అరే ఆగురా.
ఆగురా, నీ పని చెప్తా.
అరే ఏందిరా టపక్కన టపక్కన అంటున్నావు?
నేను అనలేదురా.
నువ్వు అన్నావు, నేను చూసినా.
అవునరా అన్న, ఏం చేస్తావు? పొక్కలు పడిన చెడ్డీలు వేసుకుంటే అందరు అంటారు. టపకనా కుల్లా, టపకనా కుల్లా, టపకనా కుల్లా, టపకనా కుల్లా, టపకనా కుల్లా.
అట్లనే కొట్టినవురా వాళ్ళ ఇంటికాడ పోయి చెప్తే? చెప్పుకొని చెప్పుకొని చెప్పు తీసుకుని కొట్టుకొని. నేను ఎవరికి భయపడా.
అరే గోపాల్ సార్ రా. అమ్మో
ఏమ్రా గోపాల, మంచిగా లగ్గం చేసుకున్నావు.
అడుగుతుంటివి కదనే, లగ్గం ఎప్పుడు లగ్గం ఎప్పుడు అని, ఇక చేసుకున్నా. ఎట్లుంది నీ కోడలు?
కోడలికేమైంది? మంచిగా తెల్లగా ఉన్నది, నువ్వే ముదిరిపోయినావు. ఇద్దరికీ సెట్టు కాలే.
ఎవ ముసలిది పుసుకుని గింత మాటని.
అరే గోపాల్ సార్ పోతుంట్రా,
పెండ్లి దావత్ ఎప్పుడిస్తావురా గోపాల?
నీ దినాలు దావతిస్తా, పెళ్లి దావతట.
పోదామా?
నా రామ పుసుక నీ ఎవ ముసలి దానికి వాడెత్తు.
పా,
అరే రాము, లచ్చు, పిల్లి లెక్క సప్పుడు దాకా పోతురేమ్రా? షుట్టీలు అయిపోవాటే. ఏడాని వస్తారా స్కూల్కి?
వస్తాం సార్.
ఏమత్తారో ఏం పాడో, చదువుకోర్రా, బాగుపడతారు. నన్ను చూసి భయపడకుర్రి, నేను మీ సార్ని. మీకేం కావాలన్నా నా కాడికి రండి, ఓకే? నేను ఉన్నా. పోట్రిగా.
యాడికి పోయినరా? చేతికేమైంది?
పడ్డాడు.
లే కొట్టినా.
ఆ?
అమ్మ నాకు కొత్త చెట్టు కొనిమ్మా. ఆ సతీష్ గారు ఊకే ఊకే పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ అని ఎక్కిరిస్తున్నాడు.
కొందాం తీ గాని ఎకిరిస్తా కొడతావురా?
ఎప్పుడు ఇట్లనే అంటావు, కొననే కొను. ఎలా కొను?
ఎప్పుడు ఇట్లనే అంటావు. ఇవాళ కొను. ఈ దసరా పండుగకి పక్కా కొందాం తిని.
అరే సతీష్ గాడు ఉన్నాడేమోరా.
ఉంటే ఉండని. అరే ఆ సతీష్ గారు రాలేదారా? నేను కొట్టినానని భయపడినారా?
అరే ఆడు బొంబాయి పోయిండు, అలా నాయన తొలకపోయిండు విమానంలా.
అరే మనం కూడా విమానంలో పోదాం రా.
నైనా విమానంలో పోదాం నాయనా.
ఏంది?
విమానం గాల్లో ఎగురుతుంది.
ఆ సతీష్ గడు పోయిండు, వాళ్ళ నాయన తొలుకు పోయిండు.
ఆహా,
మనం కూడా పోదాం నాయనా.
పోదాం నాయనా,
ఆ లేట్ల దుంకుతే మీరు కూడా దుంకుతారు? వేసుకొని షెడ్డి లేదు కానీ విమానంలో పోతారంట.
నాయనా పోదాం నాయనా, నాయనా పోదాం.
నాయనా పోదాం నాయనా, నాయనా పోదాం.
సరే పోదాం పోదాం.
నిజంగానా?
నిజంగానా?
ఎప్పుడు?
పంటలని మంచిగా వండితే పోదాం. మంచిగా వండాలి, మేము విమానాలు పోవాలని దేవునికి మొక్కోండి.
దేవునికి మొక్కితే నిజంగానే పోతామా?
పోతాం. మొత్తం అన్ని దేవుడే చేస్తాడు.
దేవుడా మా విమానంలో పోవాలి.
దేవుడా, మేము విమానంలో పోవాలి.
ఎందుకయ్యా వాళ్ళకి లేనిపోయిన ఆశలు, ఇక దాన్నే పట్టుకొని కూర్చుంటారు.
మనసులోని మాటనే. చూడు ఎంత ఖుషి అవుతుర్రు. అలా రాత బాగుంటే పోతారేమో.
దేవుని పుణ్యాన పంట చేతికొచ్చి ఆ సావుకారు అప్పు తీరితే చాలు, మన పొలం మనకైతుంది.
అరే విమానం అంత మీదకి ఎట్లా పోతుందిరా? పతంగ్ లెక్క దారం కట్టి ఎగరేస్తారా?
పాగల్గాని వరా, గంత పెద్ద విమానానికి దారం కడుతుంటదారా? తెగిపోతది. గట్టి వైరు కట్టి ఎగరేస్తారు.
మరి దూరం పోతే వైర్ అయిపోతుంది కదరా, అప్పుడెట్లా?
ఈ శోభనం నా ఎన్నో ఏళ్ళ కలనే.
ఏదో సప్పుడు వస్తుంది.
అది నా గుండె సప్పుడు.
కాదు, కొంచెం గట్టిగా వస్తుంది.
అది నీ గుండె సప్పుడే.
కాదు, తలుపు.
ఈ టైంలో ఎవరే? మీ అయినా? అయ్యా, తాడు వైరు ఈ టైమే దొరికిందారా? విమానంలో ఇంజన్ ఉంటుందిరా, చాలు కాగానే గాలి వస్తుంది. అది రెక్కలకు తగిలి గాలి పుసుక్కన కిందికి పోతుంది, విమానం నటుక్కన మీదికి పోతుంది. సమజైందా? పొట్రిగా మంచి మూడు బాయ్ మూడు బాయ్.
ఒరే రాము, రాము, విమానంలో పోతే ఉచ్చొస్తే ఎడపోస్తారా?
ఏంద్రా?
వత్తనా రతనా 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 రతనారో.
ఏంద్రా? అరే మీదకెళ్ళి వాన పడతారు కదరా, అదే.
చీ మరి.
ఇక ప్రపంచంలో ఏ శక్తి మనల్ని ఆపలేదే. ఇది ఖచ్చితంగా క్షుద్రశక్తే. గీవేం కంపు డౌట్లుంటారా? విమానంలో కూడా బాత్రూమ్ ఉంటది, పైన కుండీ ఉంటది, కింద డబ్బా ఉంటది. కుండీలో పోతే డబ్బాలో పడుతుంది, డబ్బా రెండే కానీ బయట చల్లేస్తారు. అర్థమైందా? పొండిపైగా.
విమానం కనిపెట్టిన రైట్ బ్రదర్స్ కూడా గిన్ని డౌట్లు వచ్చిండవురా. భారం తీస్తుర్రు. ఏమెక్తారా విమానం గురించి తెలుసుకొని?
గోపి.
వస్తున్నానే, 2 నిమిషాలు ఆగో. అవురా, అయినా మీకు రాత్రికే వస్తాయరా డౌట్లన్నీ? టుక్కు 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 మొత్తం దిమాగ్ ఖరాబ్ చేస్తుర్రు. అరే ఒకటే చెప్తున్నా ఇనుకోర్రి, విమానం గురించి నాకు తెలిసింది మొత్తం మీకు చెప్పేసిండ్రా. గీత కంటే నాకు ఒక్క ముక్క కూడా తెలియదు. కొడుక మళ్ళీ విమానం గిమానం అని నా తలుపు కొట్టిర్రు, షెడ్యూల్ ఎలుగరిస్తా పొడివే.
ఇగో రేపటి సంది ఆషాఢమంట, ఇద్దరం ఒక్కుతానుండొద్దు. నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతున్నా.
ఎవ్వ పోవే, యాడికనవో పెట్టెలు కొట్టుకపో.
సార్, లాస్ట్ డౌట్, విమానం పెద్దగా ఉంటది కదా, కలర్ ఎట్లా వేస్తారు?
అది కూడా తెలియదా? విమానం పైన పోయినాక చిన్నగా అవుతుంది కదరా, పెయిన్ బకెట్లో ముంచుతారు.
నాయనా విమానం.
అరే ఏంది బేటా? ఎంత?
100. 100.
వందానా?
ఆ.
నాగరాజు, రేపు రేపు అనుకుంటా రోజులు పోవట్టే.
అట్లా కాదయ్యా.
ఇంకా రేపు కూడా పైసలు కట్టకుంటే ఈ పొలం అంతా నాదే. ఏమంటావు?
నాయనా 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 నాయనా,
నాయనా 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 నాయనా, విమానంలో ఎప్పుడు పోదాం?
అంత.